హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇవాళ పిల్లలకి స్కూల్ అయితే రీఓపెన్ చేశారు. చేసి కూడా పన్నెండో తారీఖున. కానీ మా పిల్లలు అయితే మాత్రం ఇవాళ నుంచి వెళ్ళారనమాట స్కూల్కి. ఎందుకంటే ఇంకా రెండు రోజులు ఏముందిలే, పిల్లలు కూడా రారు కదా అని చెప్పేసి మేమైతే శ్రీశైలం వెళ్ళాము. ఇంకా అందుకని వెళ్ళటం కుదరలేదు. ఇంకా వచ్చిన తర్వాత శుక్రవారం రోజు ఒకరోజు ఏం పంపిస్తాములే అనేసి శనివారం కూడా సెలవు, ఆదివారం సెలవు కదా, సోమవారం నుంచి పంపించాము అనమాట. ఇవాళ నుంచి మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి నేను ఇంట్లో ఏమేమి వర్క్ చేస్తాను అనేది నేనైతే ప్రతిరోజు వీడియో పెడతా ఉంటాను. అయితే ఇది part one. అయితే నేను పొద్దున్నే లేచి ఈ పని అంతా చేసుకుని పిల్లలను రెడీ చేసి స్కూలు పంపించిన తర్వాత నేను మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైంలో నేను మిషన్ కుట్టడానికి వెళ్తాను అనమాట. అంటే నేను బయట జాకెట్లు ఏం కుట్టను, నా జాకెట్ల వరకే నేను కుట్టుకుంటాను, మా పిల్లల డ్రెస్సులు కుట్టుకుంటాను అనమాట. అంతే, నేను ఇంకా ఎవరి అయితే కుట్టను. అయితే కొంతమంది అంటారు ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగానే ఉంటారు కదా పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి అంటారు. ఎప్పుడు ఖాళీ ఉండదు ఆడవాళ్ళకు మాత్రం. ఎందుకంటే ఇంట్లో ఏదో పని ఉంటుంది. మధ్యాహ్నం వాళ్ళకి స్నాక్స్ పంపించడం, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ స్నాక్స్ ప్రిపేర్ చేయటం, ఇలాంటివే సరిపోతాయి. ఆ ఏముందిలే ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం ఖాళీగా పడుకోవటమేగా అంటారు. ఎప్పుడు కూడా ఆడవాళ్ళు ఆడవాళ్ళ గురించే తప్పుగా మాట్లాడుకుంటారు అనమాట. అయితే మా ఇంటి దగ్గర ఒక ఆమె నిన్న అడుగుతుంది నన్ను, ఏం వీడియోలు చేస్తున్నావంటగా, బాగా డబ్బు సంపాదిస్తున్నావంట, కానీ ఏ వీడియోలు చేస్తే తప్పేముంది అంటే వీడియో పెట్టంగానే డబ్బులు వచ్చేస్తాయా? అలా ఎవరికి రావు కదా, దాని వెనకాల చాలా చాలా కష్టం ఉంటుంది. కానీ అది చేసే వాళ్ళకు మాత్రమే తెలిసిద్ది, అందరికీ తెలియదు. ఎందుకంటే నేను వీడియోలు చేయకముందు ఇలానే అనుకునేదాన్ని, చాలా డబ్బులు సంపాదిస్తున్నారని. అసలు అదంతా రాంగు, చాలా కష్టం ఉంటుంది, దాని వెనకాల కష్టం కూడా చెయ్యాలి. మన వీడియో అందరికీ నచ్చాలి, చూడాలి, లైక్లు చేయాలి. కానీ ఇంటి దగ్గర వాళ్ళు ఏమంటారంటే ఆ వీడియో చెయ్యంగానే డబ్బులు వచ్చేస్తున్నాయి, వీళ్ళకేమి లేమ్మా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అది మాత్రం తప్పుటి అపోహ. ఎవరైనా కానీ బాగుపడితే ఓర్చుకోలేరు కదా, వెనకాలండి ఏదో ఒక రాయి వేస్తానే ఉంటారు. కానీ ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని రాళ్ళు వేసినా మనం చేసే పని మనం చెయ్యాలి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.